నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పోరాటంతో ఏర్పాటైన visakapatnam స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. తాము అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఖచ్చితంగా ఆపుతామని chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో గట్టిగా హామీ ఇచ్చారు. బహిరంగ సభల్లో కూడా ఈ మేరకు ప్రకటనలు చేశారు. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది అని చెప్పి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు, ఆ తర్వాత రెగ్యులర్ ఉద్యోగులు కూడా ఆనందపడ్డారు. సో ఈ ఆనందం వాళ్లకు రెండు మూడు నెలల కంటే ఎక్కువ నిలవలేదు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి తాము వెనక్కు పోలేదు అని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ప్రకటించింది. దీంతో విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల్లో, ఆ తర్వాత రాష్ట్రంలో ప్రత్యేకించి ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కూడా ఒక అలజడి అనేది ఏర్పడింది. దీంతో ఈ వివాదాన్ని ఎలాగోలాగా సర్దుబాటు చేసుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం visakapatnam స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. ఈ ప్యాకేజీ ప్రకటించిందో లేదో రాష్ట్రంలో ఉండే ప్రభుత్వానికి, అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు, ఈటీవీ, ఏబిఎన్, టీవీ ఫైవ్ ఈ టీవీ ఛానళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారి ఒత్తిడి వల్ల కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కు పెద్ద వరం ఇచ్చేసింది. పదకొండు వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లు ప్యాకేజీ ఇచ్చింది. దీంతో ఇక ఆర్ స్టీల్ ప్లాంట్ కష్టాలన్నీ తీరిపోతాయి, కార్మికులకు బకాయిలన్నీ వస్తాయి, ఏది జీతాల బకాయిలు, పిఎఫ్ బకాయిలన్నీ వస్తాయి. visakapatnam స్టీల్ ప్లాంటు ఆర్థికంగా చాలా బలపడబోతోంది అని చెప్పి పెద్ద ఎత్తున కలరింగ్ ఇచ్చి కవరింగ్ చేశారు. రెండు నెలల తర్వాత అసలు ఈ ప్యాకేజీ వల్ల స్టీల్ ప్లాంట్కి ఏమీ ఉపయోగం లేదనే విషయం స్పష్టంగా తేటతెల్లమైంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ visakapatnam స్టీల్ ప్లాంటు నిర్వహణ కోసం బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పులు కట్టడానికే సరిపోదు. visakapatnam స్టీల్ ప్లాంట్కు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా వివిధ బ్యాంకుల్లో అప్పులు ఉన్నాయి. సో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది పదకొండు వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లు. సో అప్పులు కట్టడానికే సరిపోదు. ఇక ఈ డబ్బు తీసుకొని పోయి ఉత్పత్తి సామర్థ్యం మీద పెట్టి పూర్తి స్థాయిలో visakapatnam స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ప్రారంభించి దాన్ని అమ్మి ఆర్థికంగా బలపడడం, ఉద్యోగులకు వేతన బకాయిలు చెల్లించడం, పిఎఫ్ సొమ్ములు కట్టించడం, ఇవన్నీ జరిగే పరిస్థితి కాదు అని రెండు నెలల మూడు నెలలకే స్పష్టంగా తెలిసిపోయింది. ఇప్పుడు visakapatnam స్టీల్ ప్లాంటు మెల్లమెల్లగా కాంట్రాక్ట్ కార్మికులను తగ్గించి జీతాల బడ్జెట్ను తగ్గించుకునే ఒక ప్రయత్నం గట్టిగా చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు దాదాపు మూడు వేల ఎనిమిది వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను ఉన్న పలంగా స్టీల్ ప్లాంట్ తొలగించింది. దీంతో స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చారు. నిరవధిక సమ్మె ప్రారంభమైంది. వాళ్లకు మద్దతుగా రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా, అంటే ఈ ప్రైవేటీకరణ జరిగితే కాంట్రాక్ట్ కార్మికులతో పాటు శాశ్వత ఉద్యోగులు అంటే రెగ్యులర్ ఉద్యోగులు కూడా తీవ్రంగా దెబ్బతినే పరిస్థితి ఉంది. సో వాళ్ళు కూడా కాంట్రాక్ట్ కార్మికుల నిరవధిక సమ్మెకు మద్దతు ప్రకటించి మేము కూడా ఒకరోజు సమ్మె చేస్తామని చెప్పేసి ప్రకటించారు. visakapatnam స్టీల్ ప్లాంట్ దగ్గర సమ్మె ప్రారంభమైంది. అయితే గతంలో visakapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశానికి వ్యతిరేకంగా తాను పదవికి రాజీనామా చేస్తాను అని చెప్పేసి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు గతంలో ప్రకటించారు. ఈ కారణాన్ని చూపుతూ తన రాజీనామా లేఖను అప్పటి శాసనసభ స్పీకర్కు అందజేశారు. సో స్పీకరు ఆ రాజీనామా లేఖని యాక్సెప్ట్ చేయలేదు, పక్కన పెట్టారు. అది వేరే సంగతి. సో ఇప్పుడు తమ పార్టీకి సంబంధించిన ప్రభుత్వమే అధికారంలో ఉంది, తమ కూటమి ప్రభుత్వమే కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ను కాపాడడానికి కేవలం ప్యాకేజీ అయితే ఇచ్చారో ఆ ప్యాకేజీ వల్ల స్టీల్ ప్లాంట్కు జరిగే ఉపయోగమేమీ లేదని చెప్పేసి స్పష్టంగా కనపడిస్తుంది. కాంట్రాక్ట్ కార్మికులు కూడా నిరవధిక సమ్మెలోకి పోయారు. కేంద్ర ప్రభుత్వం కూడా పదే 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 స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి మేము వెనక్కి వెళ్ళలేదు అని చెబుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో గంటా శ్రీనివాసరావు గారు మరోసారి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నిజంగా స్టీల్ ప్లాంట్ కార్మికులకు మద్దతుగా పోరాడతారా? అప్పుడు నిజంగా ఈ ఇష్యూ మీదే రాజీనామా చేసినట్లయితే గంటా శ్రీనివాసరావు గారు ఇప్పుడు కూడా ఇదే ఇష్యూ మీద రాజీనామా చేసి కార్మికులకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ కార్మికులు ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఈ కార్మికుల ఆందోళనకు ysrcongress party, C P I, C P M ఇప్పటికే మద్దతు ప్రకటించాయి. సిపిఐ, సిపిఎం అయితే డైరెక్ట్గా కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మెలో, ఆ తర్వాత ఇంతకు ముందు చేసిన సమ్మెలో కూడా పాల్గొన్నాయి. ysrcongress పార్టీ కూడా మేము సమ్మెలో పాల్గొంటామని చెప్పి ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ కూడా, అంటే ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా కార్మికుల సమ్మెకు మద్దతు ప్రకటించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోపు వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకపోతే తాను ఆమరణ దీక్ష చేస్తానని కూడా ప్రకటించారు. మొత్తం మీద చూస్తే visakapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఒక సమస్య పోని ఒక వ్యవహారం, ఒక సమస్య పోని అంశం అనేది ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా స్పష్టంగా మేము స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయము, దీన్ని తీసుకుపోయి సెయిల్లో కలుపుతాము, లేకుంటే మరీ ఒక ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీ ఇచ్చి visakapatnam స్టీల్ ప్లాంటు ఆర్థికంగా నిలదొక్కునే దానికి మేము సహాయం చేస్తామని ప్రకటించకపోయేంత వరకు కూడా ఈ వివాదం సమసిపోదు. visakapatnam స్టీల్ ప్లాంట్ మెడ మీద ప్రైవేటీకరణ కత్తి వేలాడుతూనే ఉంటుందనేది వాస్తవం. నమస్తే.